గెలీలియో గురించి యాదగిరిరావు గారు మాట్లాడారు. భూమి గుండ్రంగా ఉంది, అది సూర్యుని చుట్టూ తిరుగుతుందని చెప్పి ముందు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కోపర్నికస్ చెప్పారు. చెప్పినందుకు ఆ రోజు ఉన్నటువంటి మతాధిపతులు ఇది బైబిల్కి విరుద్ధంగా ఉంది, బైబిల్కి వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి ఆయన మతాధిపతులు పిలిపించి అడిగారు. నేను చెప్పింది నిజం, దాన్ని అబద్ధం అని చెప్పమంటే నేను చెప్పలేను, బైబిల్లో ఏం రాసిందో నాకు సంబంధం లేదు, కానీ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ రాత్రి పగలు అది ఒక సంవత్సరం ఒక ఒక రౌండ్ వేసేసరికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది, ఆ ఒక సంవత్సరం అవుతుంది.
ఒక సంవత్సరం.
ఇది నేను కనిపెట్టినటువంటి పరిశోధన చేసి తెలుసుకున్నటువంటి అంశం, ఇప్పుడు దాన్ని తప్పని నేను చెప్పను అని చెప్పేసి మతాధిపతులకి ఎదురు తిరిగాడు. దాన్ని సహించలేనటువంటి మతాధిపతులు ఆయన్ని మరణశిక్ష విధించారు, మంటల్లో కాల్చి చంపేశారు. అయినా తను చెప్పిన దానికి విరమించుకోలేదు. ఆ తర్వాత చాలా కాలానికి గెలీలియో మహానుభావుడు ఏదైతే కోపర్నికస్ చెప్పారో ఆ చెప్పిన దాన్ని టెలిస్కోప్ ద్వారా భూమి ఎలా తిరుగుతుంది, సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతుంది, ఇట్లాంటి అంశాలు కోపర్నికస్ చెప్పిన దాన్ని ఆధారపూర్వకంగా ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు. దాని మీద ఒక బుక్ రాశాడు. ఆ ప్రింటింగ్ అన్నీ కూడా ఏంటంటే ఇది మన గెలీలియో అనేటువంటి వ్యక్తి కోపర్నికస్కి ఇది సపోర్ట్గా ఉంది కాబట్టి ఆ ప్రచురణ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఆయన్ని బంధించారు. అయితే ఈయన ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి, నేను చెప్పింది అది సైన్స్, దానికి ఆధారపడతానని చెప్పేసి నిలబడ్డాడు. నిలబడితే చివరికి ఆయన్ని జైల్లో పెట్టారు. ఆ విషయాలు నువ్వు ఎస్టాబ్లిష్ చేయొద్దని చెప్పారు. అయినా కొద్ది కాలం ఆగి కొద్దికాలం అట్లా బయటకు వచ్చి అట్లా అట్లా జైల్లో కొద్ది కాలం ఉండి ఒక ఆరు సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత జైల్లోనే జ్వరం వచ్చి గుండె జబ్బు అని రకరకాల కారణాలు వచ్చి చనిపోయాడు. ఆయన చనిపోయిన వంద సంవత్సరాలకే ఆయన మ్యూజియం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఇటలీ ప్రాంతంలో జరిగినటువంటి. ఏమైనా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే మతాలు అనేవి అది ముస్లిం మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ, హిందూ మతం కానీ, ఏ మతమైనా సైన్స్కి వ్యతిరేకం, శాస్త్ర విజ్ఞానానికి పరిజ్ఞానానికి వ్యతిరేకం. తద్వారా ఏంటంటే మూఢనమ్మకాలను ప్రేరేపించి ప్రజల్ని మభ్యపెట్టి అందులో ఒక అంధకారంలో ఉంచడం అనేది మతాల యొక్క లక్ష్యంగా ఉంటుంది. పర్టికులర్ మహిళల్ని, బలహీన వర్గాల్ని అవి మతాలు అణిచిపెట్టి ఉంచేదానికోసం అవి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇది కాదని ఎదురు తిరిగినటువంటి వాళ్ళని దేశద్రోహులు, దేశభక్తులు కాదని, నాస్తికులని, కమ్యూనిస్టులని ఇట్లాంటి పేర్లు చెప్పి వాళ్ళని సమాజం నుంచి ఐసోలేట్ చేయడం కోసం పర్టికులర్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ ఆ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి వీటి వల్ల మనం అప్రమత్తంగా లేకపోతే మనం దెబ్బతింటాం. ఇప్పటికే మన దేశం చాలా నష్టపోయిందన్న విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో కొన్ని వేల వస్తువులు ఆవిష్కరించబడ్డాయి. అది రేడియోలు కావచ్చు, టీవీలు కావచ్చు, ఫోన్లు కావచ్చు, ఇంక స్పేస్లోకి వెళ్ళేటువంటి అంశాలు కావచ్చు, ఏవైనా కానీ సైంటిస్టులు కనిపెట్టినాయి.
కానీ భారతదేశం నుంచి ఇట్లా కనిపెట్టి ఏ ఒక్కటి లేదు. ఎందుకంటే మొత్తం దేవుడే చూసుకుంటాడు, మతం చూసుకుంటుంది, మన ప్రమేయం ఏమీ లేదని చెప్పేసేది భావాలను, మత భావాలను ఉన్నాయి కదా, దాని మూలంగా మనం ఏం కనిపెట్టలేకపోయాం. అయితే అభివృద్ధి చెందినటువంటి దేశాలు ఏంటంటే ఆ దేశ ప్రభుత్వాలకిను మతానికి సంబంధం లేదని చెప్పి అమెరికా, జర్మనీ, జపాన్ ఇట్లాంటి దేశాలు ఏవైతే డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయో అక్కడ మతానికి ప్రభుత్వానికి సంబంధం లేదు. దేశ